అమెరికా ట్రేడ్ వార్, అమెరికా భారత్ మధ్యన జరుగుతున్న ఈ ట్రేడ్ వార్ విషయం. అసలు అమెరికాకి విరుద్ధంగా వెళ్తున్న దేశాలు అందరూ కూడా ఒకే నినాదాన్ని అందరూ తీసుకొస్తున్నారు. అది ఏంటంటే కనుక డాలరేషన్ అండ్ డీ డాలరేషన్. అంటే ఈ విషయంలోకి నేను వెళ్లే ముందు ముందుగా మన దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఫారెక్స్ అంటే ఏంటి, ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఫారెక్స్ అంటే రిజర్వ్ బ్యాంక్ చేసే రిజర్వ్స్ ని ఫారెక్స్ అంటారు. అంటే ఫారెక్స్ అంటే ఫారెన్ కరెన్సీ అన్నమాట. ఈ రిజర్వ్స్ అంటే ఏంటి? రిజర్వ్స్ అంటే మన ఇంట్లో సాధారణంగా మనం డబ్బులు సేవ్ చేసుకుంటాం కదా, అంటే మనిషి వాళ్ళ కెపాసిటీని బట్టి ఒక 1000 రూపాయలు 5,000 ఎంతో సేవ్ చేసుకుంటాం కదా. అలానే రిజర్వ్ బ్యాంక్ కూడా మనకి దేశానికి ఉన్న ఖర్చులకి పోను మిగిలిన అమౌంట్ ని సేవ్ చేస్తుంటుంది. దాన్ని రిజర్వ్స్ అంటారు. రిజర్వ్ బ్యాంక్ చేసే రిజర్వ్స్, దాన్ని ఫారెక్స్ లో చేస్తాం. ఆ ఫారెక్స్ సేవింగ్స్ ఇప్పుడు ఉన్న లెక్కల ప్రకారము మన దేశంలో ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ ఎంతో మనం తెలుసుకోవాలి. అవే ఎంత ఉందంటే కనుక దాదాపు 74 బిలియన్ డాలర్స్ గా ఉంది. అంటే డాలర్స్ లోనే ఎందుకు కొలుస్తారంటే డాలర్ అనేది స్టెబిలిటీగా ఉంటుంది కాబట్టి ఫారెక్స్ ని డాలర్స్ లోనే కొలుస్తారు. సో ఈ మొత్తం 74 బిలియన్ డాలర్స్ ని ఫారెక్స్ ని దాన్ని మళ్ళీ మూడు విభాగాలుగా తీసుకోవాలి. ఆ మూడు విభాగాలు ఏంటంటే ఒకటి డాలర్స్, రెండోది గోల్డ్, మూడోది ఐఎంఎఫ్. ఈ 74 బిలియన్ డాలర్స్ ను ఏదైతే మనం ఫారెక్స్ రిజర్వ్స్ అంటున్నామో దాంట్లో 616 బిలియన్ డాలర్స్ డాలర్స్ గానే ఉంది. ప్లస్ 65 బిలియన్స్ గోల్డ్ రూపంలో ఉంది.